Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని మరియు సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక అనంత విశ్వశక్తులకు వెళ్ళాలి. తిరిగి మీకు మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, మీ కుటుంబంలో ఇబ్బందులు తొలగిపోయి మీరు కోరుకుంటున్న ఆ సంపద, డబ్బు, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, మీరు మీ బిడ్డలు సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం ఈ నెల, ఈ ఏప్రిల్ నెల 13వ తేదీ ఆదివారం స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్. చాలా మంది కోరిక మేరకు బిజినెస్ చేయాలండి, ఆ బిజినెస్ సంబంధించినటువంటి విశ్వ రహస్యాలు, విశ్వ సూత్రాలు, అలా యూనివర్స్ అనుగ్రహంతో ఇన్వెస్ట్మెంట్స్ ఆకర్షించటం కానీ, లేకపోతే ఇంకా మేము కోరుకున్నది చేయటానికి ఈజీగా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా లభిస్తాయి, ఏంజల్స్ రక్షణ ఎలా ఉంటుంది, ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా స్పెషల్ గా ఎదగటానికి అవకాశాలు, ఆ సీక్రెట్స్ ఏంటి, అనేక విషయాలు ఉంటాయి. మనం చాలీ చాలని జీతాలతో సరిపడా అవకాశాలు కల్పించుకోలేక అప్పులు చేస్తూ గొప్ప జీవితాన్ని ఆకర్షించడానికి ఆ మెళుకువలు, ఆ సూత్రాలు, ఆ విలువైనటువంటి మనలోని ఆత్మతో అనంత విశ్వశక్తికి కనెక్ట్ అయ్యి సంపదని వెల్లువలేక ఆకర్షించే అనేక రహస్యాలు, అనేక అద్భుతమైన టెక్నిక్స్ ఎన్నో ఉంటాయి. క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఉంటుంది, స్పెషల్ హోపోనోపోనో ఉంటుంది, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఉంటుంది, మెడిటేషన్స్ ఉంటాయి, సీక్రెట్స్ టెక్నిక్స్ ఉంటాయి, ఇంకా విశ్వంతో మాట్లాడే విధానం ఉంటుంది, చాలా విషయాలు ఉంటాయి. దాంతో లైఫ్ టర్న్ అవుతుంది. సంపదని ఆకర్షించే అయస్కాంత క్షేత్రంగా ఎలా మారాలి, లైఫ్ ని మీరుంటున్న ఏరియాలో, ఆ ఊరిలో అక్కడ అందరికంటే భిన్నంగా గొప్పగా పేరు ప్రఖ్యాతులతో మనం ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ఎలా ఎదగాలి, అనేక విషయాలు తెలుసుకుని లైఫ్ ను మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు బిజినెస్ చేయాలి. ఎందుకంటే జాబ్ చేస్తే లైఫ్ నార్మల్ గా ఉంటుంది, ఆ ఇల్లు గడుస్తుంది, ఏదో నిత్యావసర సరుకులు, నిత్యావసర పిల్లల్ని చదివించుకోవడం నార్మల్ గా ఉంటుంది లైఫ్ కదా. అలా కాకుండా సడన్ గా మనకు కొంత అమౌంట్ కావాలి పెద్ద మొత్తంలో, అది కేవలం బిజినెస్ ద్వారానే జరుగుతుంది. జాబ్ చేస్తే పెద్ద మొత్తంలో అమౌంట్ రావాలంటే రాదు, నార్మల్ గా లైఫ్ లీడ్ చేస్తుంటారు. కానీ భిన్నంగా జీవించాలి, సంపదను ఆకర్షించాలి, ఇతరులకి కూడా సహాయం చేసే స్టేజ్ లో ఉండాలి, మనం ఒక సెలబ్రిటీగా ఉండాలి అంటే ఆ విశ్వ సంపదల ద్వారాలు ఎలా ఓపెన్ అవుతాయి మన కోసం, మరి ఆ సంపద మన దగ్గర లేదు, మనం ఎలా ఆకర్షించాలి, ఇలాంటి అనేక విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ బిజినెస్ పెట్టడానికి, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ రాకుండా లాభాల బాటలోకి వెళ్ళటానికి అనేక విషయాలు తెలుసుకుని సక్సెస్ఫుల్ గా ఒక బిజినెస్ పర్సన్ గా మీరు ముందుకు వెళ్ళటానికి ఈ సెషన్ అనేది, ఈ క్లాస్ అనేది, ఈ స్పెషల్ బిజినెస్ క్లాస్ అనేది మీకు అంత బాగా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. అట్లాగే మనం ఏంజల్స్ గురించి చాలా వీడియోస్ చేసాం, చాలా మందికి మిరాకిల్ జరిగినాయి. ఇంటర్మీడియట్ హాల్ టికెట్లు కాలేజీలో ఇవ్వట్లేదు, ఫీజు కట్టలేకపోవటం ద్వారా వాళ్ళు ఆపేశారు అని చాలా మంది పేరెంట్స్ మనకు కాల్ చేసి ఎలా అడగాలి నితికా ఏంజల్స్ ని, ఎలా కోరుకోవాలి అని, ఎంత ట్రై చేసినా ఎక్కడ అవ్వట్లేదు అని డిప్రెషన్ లోకి వెళ్ళిపోతే వాళ్ళ పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయి హాల్ టికెట్ చదవు ఇవ్వకపోతే అని ఇలాంటి కేసెస్ ఎన్నో కూడా ఈ Nitika Angel ద్వారా జరిగిన Miracles ఒకటి రెండు కాదు, చాలా జరిగాయి, చాలా అద్భుతాలే జరిగాయి. అలాంటి అద్భుతం, అత్యంత మిరాకిల్, ఒక అమ్మాయి ప్రాణాలు కాపాడిన Nitika Angel రీసెంట్ గా ఎట్లా అంటే, ఒక ఇద్దరు బిజినెస్ చేస్తూ ఉంటారు, అబ్బాయి అమ్మాయి. మన క్లాసెస్ కి వాడు ఎప్పటి నుంచో వస్తుంటారు, డైరెక్ట్ గా కూడా పర్సనల్ క్లాస్కి వస్తుంటారు, 10% దానం చేయడానికి వస్తుంటారు, బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వస్తుంటారు. ఇద్దరు చాలా మంచివాడు, విశ్వశక్తితో ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటారు, వాళ్ళు నిజాయితీ పరులు, మంచివాడు. అట్లాంటి ఇద్దరు, ఒకరు కోళ్ళ బిజినెస్ చేస్తూ ఉంటారు, పౌల్ట్రీ బిజినెస్ చేస్తుంటారు. ఒక ఆమె హైదరాబాద్ లో ఇక్కడ వాళ్ళు చేస్తున్న వేరే బిజినెస్ తను చూసుకుంటా ఉంటుంది. తను ఒక వ్యాన్ లో అనుకోకుండా హైదరాబాద్ నుంచి ఒక డ్రైవర్ తో కలిసి వ్యాన్ లో రావాల్సి వస్తుంది, కొన్ని థింగ్స్ తీసుకుని రావాల్సి వస్తున్నప్పుడు. సో అతను ఆల్రెడీ నైట్ అంతా జర్నీ చేసి ఆ విషయాన్ని తనకు చెప్పకుండా పొద్దున్నే వీళ్ళకి వ్యాన్ తీసుకురావటానికి ఒప్పుకుంటాడు అనమాట. సరే బానే ఉన్నాడు కదా అంటే రాత్రి డ్రైవ్ చేసిన సంగతి ఆ అమ్మాయికి తెలియదు. తను కూడా ఆ క్యాబిన్ లో థింగ్స్ ఉన్నాయి కదా అని చెప్పి ట్రావెల్ చేస్తూ ఆ డే టైంలో వస్తున్నప్పుడు కోదాడ సూర్యాపేట దాటిన తర్వాత అతను జస్ట్ ఆ నిద్రకి, ఎందుకంటే రాత్రంతా నిద్ర లేదు తనకి, డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చి మళ్ళీ హైదరాబాద్ నుంచి వేల్ థింగ్స్ వేసుకుని విజయవాడ రావడానికి ప్రిపేర్ అయినప్పుడు సగం దూరం వచ్చేంత వరకు కొంచెం తేడాగానే ఉన్నాడని ఆమె గమనిస్తూనే ఉంది. గమనిస్తూ ఫోన్లు మాట్లాడుతూ ఇతను నిద్ర రాకుండా తను నిద్రపోతే ఎక్కడ నిద్రపోతాడని చెప్పేసి అలర్ట్ గా ఆమె ఫోన్ మాట్లాడుతూ ఆ వాయిస్ ద్వారానే ఇతను కొంచెం అలర్ట్ గా ఉంటాడని చెప్పేసి అలా చేస్తూ ఉండగానే ఒక లారీ ఎదురు వస్తుంటే అతను కనురెప్ప వేస్తాడు. ఆ లారీ అతను చాలా దూరంగా వెళ్ళిపోతాడు, ఇతను ఏదో తేడాగా ఉన్నాడని చెప్పేసి డ్రైవింగ్. అక్కడికి ఆమె అడుగుతుంది, మీకు నిద్ర వస్తే ఆపేసేయండి తర్వాత వెళదామని. లేదు లేదు బానే ఉందా అంటూ మొండిగా డ్రైవ్ చేస్తూ కొద్దిసేపు తర్వాత కనురెప్పేస్తాడు, నిద్రకి ట్రై కళ్ళు మూసేస్తాడు. మూస్తే అదేం చేస్తుంది, ఆ వ్యాను డివైడర్ని కొట్టేసి పెద్ద ఎత్తున ఎగిరి 50 అడుగులు హైట్ ఎగిరి వెళ్ళి అక్కడ అవతల చాలా దూరంలో ఆ తార్ రోడ్డు, ఆ డివైడర్స్ చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి పిల్లర్స్ లాగా, దాన్ని కొట్టి అంత సౌండ్ తో ఈ అమ్మాయితో సహా అతను ఆ వ్యాన్ అంత పల్టీలు 50 ఫీట్ హైట్ లో ఎగిరి అంత దూరం నుంచి పడటం. అందులో ఎయిర్ బ్యాగ్స్ ఉండవు, సేఫ్టీ ఫీచర్స్ ఉండవు, వ్యాన్ అంటే మీకు తెలుసు కదా, ఏమీ ఉండవు. వీళ్ళు బెల్ట్ షీట్లు పెట్టుకోవడానికి ఆస్కారం కూడా లేదు.
అలాంటి సిచ్యువేషన్ లో ఈ అమ్మాయి ఏం చేసింది, నితికా ఏంజల్స్ ని, గార్డియన్ ఏంజల్స్ ని ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటా ఉంటుంది ప్రతి నైట్. తనకి ఎలా వచ్చిందో థాట్, చాలా పెద్దగా ఈ వ్యాన్ ఎప్పుడైతే అతను డివైడర్ ని కొట్టాడో ఆ వ్యాన్ హైట్ లేస్తున్నప్పుడు ఆ గాల్లో తను ఆ సెకండ్స్ టైంలోనే నితికా ఏంజల్స్ ని చాలా పెద్దగా నితికా ఏంజల్ నన్ను కాపాడు అంటూ చాలా లౌడ్ వాయిస్ తో చాలా బిగ్గరగా అరుస్తూనే ఆ వ్యాన్ కింద పడేంత వరకు ఆ కొద్ది సమయంలోనే ఆమె ఏం భయపడకుండా చాలా గట్టి గట్టిగా అరుస్తూ నితికా ఏంజల్ నన్ను కాపాడు అంటూ పెద్ద పెద్దగా వాయిస్ రేజ్ చేసి చాలా లౌడ్ గా అరవటం ద్వారా ఒక పోలీస్ వ్యాన్ ముందు వెళ్తుంది వీళ్ళ ముందు, ఆ కేకలకి ఆ పోలీస్ వ్యాన్ ఆపి ఈలోపు ఈ వ్యాను పల్టీలు కొట్టుకుంటూ ఆ తార్ రోడ్డు మీద ఆ డివైడర్స్ ని కొట్టడం, మళ్ళీ హైట్ లేసి 50 ఫీట్ హైట్ తో మళ్ళా కింద పడటం, అలా పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళిన తర్వాత కూడా ఆ అమ్మాయికి ఏమీ కాలేదు, చిన్న గాయం కూడా అవలేదు. తగిలింది డివైడర్, సిమెంట్ దిమ్మలు ప్లస్ తార్ రోడ్. ఆ వ్యాన్ అన్ని పల్టీలు పడి అంత హైట్ ఎరిగి కొట్టినా సరే చిన్న గాయం కూడా అవలేదు. ఆమె ఎలా ఉందో అంతకితం అలాగే ఉంది, అతనికి ఏమీ కాలేదు. సో అతను వ్యాన్ పడిపోయింది ఇవన్నీ పట్టించుకోకుండా ఈ అమ్మాయిని అడగటం మొదలు పెట్టాడు డ్రైవర్, ఏంటమ్మా నితికా ఏంజల్ అని పిలుస్తున్నావు ఏంటి అని. అంటే అలా పిలవటం ద్వారా మేము బాగుపడ్డామా, ఏం గాయాలు అవ్వలేదు, చిన్న దెబ్బ కూడా గీసుకోవటం కానీ ఏమీ కాలేదు, ఇది ఎలా సాధ్యం అంటే ఆ అమ్మాయి ఆ బిలీవ్ నమ్మింది అనమాట. ఈ సమయాన్ని నేను ఉపయోగించుకోవాలి. ఏంజల్స్ కి ఒక సెకండ్ మనం అన్నాం చూడు, జస్ట్ కనురెప్ప పాటు చాలా తక్కువ టైం తీసుకుంటుంది. అక్కడి నుంచి రావటానికి ఒక విమానమో హెలికాప్టరో లేకపోతే రాకెట్టో ఏ వాహనం అవసరం లేదు. జస్ట్ కనురెప్ప పాటులో ఆ అమ్మాయికి మిరాకిల్, ఇది ఎలా సాధ్యం అంటే ఆ అమ్మాయి ఒకటే నమ్మింది, ఈ సమయంలో నాకు ఏంజల్ తప్ప మరో మార్గం లేదు. అలా అంత హైట్ లేసిన వ్యాను, ఆటో లాంటి వ్యాను అంత హైట్ లేసిన తర్వాత ఆ కింద పడ్డాక బతకడం కష్టం అసలు ముందు ప్రాణాలతో. వాడు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందు వెళ్తున్నప్పుడు వాడు ఆగిపోయి మళ్ళీ ఈ అమ్మాయి కేకలకి చాలా ఫాస్ట్ గా వచ్చి వీళ్ళని లేపి అవతల వెళ్తున్నటువంటి మరో సైడ్ రోడ్ లో ఈ డివైడర్ తర్వాత మరో సైడ్ హైదరాబాద్ వెళ్తున్న వాళ్ళు కూడా కార్లు ఆపి పరిగెట్టుకుంటూ వచ్చారు. వాళ్ళకి షాక్ అనమాట, ఏమీ కాలేదు, చిన్న దెబ్బ తగలేదు, ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే పెద్ద బ్రాండెడ్ కార్లో మెర్సిడెస్ బెంజ్ లాంటి దాంట్లోనే అన్ని ఫీచర్స్ ఉంటాయి, వాళ్ళకి ఏదో గాయం అవుతుంది. కానీ ఇది వ్యాన్, సీట్ బెల్ట్లు లేవు, మొత్తం ఇనుము లోపల, అంత హైట్ లేసి కొట్టేసి డివైడర్ కొట్టాక హైట్ లేసిందంటే వీళ్ళు కింద పడిపోవాలి, ఆ అద్దాల నుంచి బయటకు వచ్చి ఎక్కడో చోట పడిపోవాలి. కానీ ఎవరికి ఏమీ కాకుండా చిన్న గాయం కూడా అవ్వకుండా ఆరోగ్యంగా బయటపడిన తర్వాత వాళ్ళే నమ్మలేకపోయారు చూసిన వాళ్ళు. ఈ డ్రైవర్ కూడా ఈ అమ్మాయికి ఇతనికి ఏమి కాకపోవడంతో ఇది ఒక మిరాకిల్ గా ఎట్లా ఏం అరవటం, గట్టిగా పెద్ద పెద్దగా కేకలు వేయటం, Nitika Angel ప్లీజ్ నన్ను కాపాడు, మమ్మల్ని కాపాడు అని పెద్ద పెద్దగా చాలా గట్టిగా అరిశానని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది అనమాట. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వాన్ని ఎక్కువగా నమ్ముతారు, ఈ సబ్జెక్ట్ ని ప్రాణంగా భావిస్తారు వాళ్ళిద్దరు బిజినెస్ పర్సన్స్. అంటే వాళ్ళు దీన్ని నమ్మినట్టుగా ఇంకేది నమ్మరు అనమాట. 10% దానం చేస్తుంటారు, చాలా ప్రేమగా గురువుతో హీలింగ్ ప్రేయర్ చేయించుకుంటా ఉంటారు. వాళ్ళ విశ్వాసం అక్కడ బలంగా పనిచేసింది. నితికా ఏంజెల్ కి ఆ వాయిస్ తీసుకుంది, తీసుకుని ఏమీ కాకుండా సేవ్ చేయటం అంటే చూడండి అది పనిచేసింది అనమాట. అతిపెద్ద మిరాకిల్. ఆ అమ్మాయి దాని నుంచి కోలుకోవటానికి, తేరుకోవటానికి 3 రోజులు టైం తీసుకుని తర్వాత నాకు చెప్పడం జరిగింది, ఇట్లా అతిపెద్ద మిరాకిల్ జరిగింది, నేను చనిపోయవలసిన దాన్ని ఇట్లా నేను ఇలా చేశాను, గట్టి గట్టిగా ఇట్లా ఇలా పిలవటం ద్వారా నాకు ఇట్లా అద్భుతం జరిగింది అని చెప్పేసి ఆ అమ్మాయి షేర్ చేసుకుంది. అంటే మనం ఏంజల్స్ ని పిలవటం అనేది ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగిందంటే, మన ఇళ్లలో కూడా నెగిటివ్స్ ఉంటాయి. అంతేకాదు మనకు తెలియకుండా నెగిటివ్స్ అంటుతా ఉంటాయి. కొంతమంది ఈర్ష్య పడుతూ ఉంటారు, కొందరు ఎదుగుతున్నా సరే చూసి వారలేని తరంగా ఈ ఎఫెక్ట్స్ అని పడతా ఉంటాయి. ఏంజల్స్ ని ఎప్పుడైతే మనం ఆహ్వానిస్తామో ప్రేమతో ప్రతి రాత్రి పూట ఇష్టంగా, మీ మనసు చాలా బాగుంటుంది, ఆ ఇంట్లో సువాసనలు వస్తాయి, ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇది ఎప్పటి నుంచో ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళంతా కూడా ఇది చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇళ్లలో నెగిటివ్ శక్తుల్ని బయటకు పంపించడానికి ఇలా ఏంజల్స్ ని ఉపయోగించుకుంటారు. చాలా ప్రేమగా మాట్లాడతారు ఏంజల్స్ తో. ఎందుకంటే ఏంజల్స్ కి ఆకట్టుకోవటానికి మనసు పవిత్రంగా ఉండాలి. మనం కల్మషం లేని హృదయంతో చాలా ప్రేమగా నమ్మి పిలవాలి. నమ్మకం లేకపోతే ఇది పనిచేయదు. ఇక్కడ ఏంటంటే ఆత్మవిశ్వాసంతో నిజమైన ప్రేమతో పిలవాలి. మనలో ఆత్మ ఉంది. ఏంజల్కి మరణం ఎట్లా లేదో మన ఆత్మకి కూడా మరణం లేదు. మన బాడీలు మారిపోతా ఉంటాయి, కానీ ఆత్మ మరణించదు. అలాంటి ఆత్మ ఏంజల్స్ ని పిలవటం, ఆకట్టుకోవటం, విశ్వాన్ని ఆకట్టుకోవటం, మనం ఎలా తయారవ్వాలనుకుంటున్నామో అలా జరిగేలాగా మన ఆత్మే పంపించి తిరిగి వచ్చేలా చేస్తుంది. అమ్మాయికి జరిగిన మిరాకిలు ఎప్పుడు ఆమె ఆ హీలింగ్ ప్రేయర్ చేయించుకుంటూ ఉంటుంది, తర్వాత గురువుని కలుస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఆమె లా ఆఫ్ అట్రాక్షన్ పాటిస్తూ మెడిటేషన్ చేసుకుంటూ ఉంటుంది. ఎన్నో వీడియోలు, ప్రతి వీడియో ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచిపోయి వాళ్ళు ఇద్దరు చాలా శ్రద్ధగా మన గ్రూప్ లో పెట్టక ముందే చూస్తారు. వాళ్ళు అంత నీట్ గా అంత జాగ్రత్తగా ఈ యూనివర్స్ సబ్జెక్ట్ ని పాటించబట్టి వాళ్ళకి అట్లా విశ్వం ఆ ఏంజల్స్ రూపంలో ఆ ఏంజల్స్ ని కూడా అలా పిలవటం ద్వారా మిరాకిల్ జరిగిందని అమ్మాయి తన్మయత్వంతో తేరుకున్న తర్వాత మనకు చెప్పడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఎవరికైనా సరే, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే, మనం నమ్మితే ఈ సబ్జెక్ట్ లో అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం లేనప్పుడు ఇది చేయకూడదు. మీరు మరొక మార్గాన్ని ఎన్నుకోవాలనుకుంటే మీరు ఎన్నుకోవచ్చు. ఇది ఎవరికి బలవంతంగా చెప్తే పనిచేయదు. వారికి వారు ఇష్టపడితేనే సబ్జెక్ట్ పనిచేస్తుంది. మనం ఎవరికి ఇది ఫాలో అవ్వమని బలవంతంగా చెప్పం. ఎందుకని వాళ్ళకి నమ్మకం లేకపోతే ఇది చెప్పి వృధా అన్నమాట, టైం వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. ఇది నమ్మితేనే పనిచేస్తుంది. మనసుకు, మైండ్కి, మన ఆత్మకు, అనంత విశ్వశక్తికి, సైన్స్ కి సంబంధించిన సబ్జెక్ట్ ఇది. ఇందులో మూఢనమ్మకాలు ఉండవు, పూజలు చేయటం ఉండదు. అలాని దేవుడు లేదని మనం చెప్పం. దేవుడు ఉన్నారు. దేవుడన్నా విశ్వమన్నా ఒకటే. మీరు కృతజ్ఞతలు చెప్పండి. ఏ దేవుడైనా మీకు నచ్చిన భగవంతుణ్ణి మీరు పూజించే హక్కు మీకుంది. ఆయనే విశ్వం అనుకోండి. Thank you God అని చెప్పండి. మీరు పువ్వులు పెట్టొచ్చు, పూజ చేయొచ్చు. మీరు thank you చెప్పాలి, గాడ్కి కృతజ్ఞతలు చెప్పాలి. వ్యసనం కింద మారకూడదు. వ్యసనం కింద మారితే ఏమవుతుంది? నిరంతరం అదే వస్తుంది. మరి బిజినెస్ ఎవరు చేస్తారు? కోరుకునే ఆ యొక్క మనీ మెడిటేషన్ ఎవరు చేస్తారు? విజువలైజేషన్ ఎవరు చేస్తారు? మీరు కోరుకున్న బిజినెస్, ఆ ఎంప్లాయ్మెంట్ నడిపించడం కానీ మీ డెవలప్మెంట్ ఎలా ఎవరు చూసుకుంటారు? కాబట్టి ఏది ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. అలాగే మీరు జీవితం మారాలి, ఇది నేను నమ్ముతున్నానంటేనే దీన్ని ఫాలో అవ్వండి. లేదు నేను మరొక మార్గం ద్వారా ధనవంతుడు అవుతాను అంటే ఖచ్చితంగా ఆ మార్గంలో వెళ్ళిపోండి. అక్కడ సాధించిన తర్వాత మీరు చెప్పండి ఇతరులకి. ఎందుకంటే ఇది బలవంతంగా నమ్మమని చెబితే పనిచేయదు. వారి మనసులో కూడా ఇది ఉండాలి. ఈ విషయాన్ని హీరో రామ్ చరణ్, చిరంజీవి గారి అబ్బాయి, ఒక స్టేజ్ మీద సినిమా ఫంక్షన్ లో చాలా పెద్ద ఎత్తున యూత్ ఉన్నప్పుడు కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్న సభలో ఆయన మైక్ పట్టుకుని ప్రకటించాడు, లా ఆఫ్ అట్రాక్షన్ ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, అద్భుతాలు జరిగాయి నా జీవితంలో, ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, ఏది ఇస్తే అది వస్తుంది, ఇది ఎంత మిరాకిల్, ఎంత అద్భుతంగా ఉందా అని చెప్పి ఆయన అనుభవాన్ని చెప్పాడు. అలాగే విరాట్ కోహ్లీ, తర్వాత సచిన్ టెండూల్కర్, మన ఇండియాలో అతిపెద్ద బిజినెస్ మెన్, కొన్ని లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్న జిఎంఆర్ గ్రూప్ సంస్థలు చైర్మన్ ఆయన, ఇంకా అనేక మంది సినిమా యాక్టర్స్, అనేక మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఇది ఉపయోగించుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజువలైజేషన్ చేసుకుని నేను ఇది పొందానని చెప్పి ప్రధానమంత్రి సభలో, ప్రధానమంత్రి అవుతున్నటువంటి మోడీ గారు భారతదేశ ప్రధాని అవుతున్న సభలో అయిన తర్వాత ఒక్కొక్క పొలిటీషియన్ మాట్లాడుతూ ఆయన తన నోటి ద్వారా తన మాటలతో నాకు జరిగిన అనుభవాన్ని ఆయనే చెప్పారు. ఏమని? I can achieve, నేను విజువలైజేషన్ చేసుకున్నాను, అచీవ్ చేశాను, పొందాను అని. అలాగే మోడీ గారు కూడా 36 గంటల పాటు, 3 రోజుల పాటు కన్యాకుమారిలో విజువలైజేషన్ చేసుకుని మెడిటేషన్ చేసుకుని ఏకదాటిగా దీన్ని నేను సాధించానని మీడియా ముఖంగా లైవ్ లో ఆయన చెప్పారు. లైవ్ కూడా చూపించారు ఎలా చేసుకున్నారు మెడిటేషన్. సో పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ పదవులు ఎలా పొందారు, భారతదేశ ప్రధాని తను అలా మెడిటేషన్ లో విజువలైజేషన్ లో దీన్ని కోరుకుని పదవి కోరుకుని దాని విషయంలో పంపించి అన్ని రోజుల పాటు దాన్ని ఎలా సాధించారో ఆయన చెప్పారు. అంటే వాళ్ళే కాదు, విదేశీయులు ట్రంప్ విజువలైజేషన్ చేసుకున్నది పొందారని బీబీసీ ఛానల్కి అట్లా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు, ఇంకా అనేక మంది సినిమా యాక్టర్స్, బిజినెస్ పీపుల్స్ ఇంకా ఇప్పటికీ ఈ సబ్జెక్ట్ ఫాలో అవుతూ ఎప్పుడు లాస్ రాకుండా ఈ యొక్క మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్ కానీ, వారెన్ బఫెట్ కానీ, తర్వాత అమెజాన్ అధినేత జూబర్గ్ కానీ, ఇంకా అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ సబ్జెక్ట్ నే ఫాలో అవుతూ 10% దానం చేస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు. అంటే మనం ఈ సబ్జెక్ట్ ఎవరెవరు పనిచేసిందో ఈ పేర్లతో సహా చెప్పాం. ఇంకా చెప్పని పేర్లు పెద్ద లిస్టు చాలా ఉంటుంది, అదంతా చెప్తే వీడియో లెంత్ అవుతుంది. సో మీ జీవితాల్లో మీరు ట్రై చేయండి, మీకు ఇష్టం ఉంటేనే ట్రై చేయండి, లేదంటే లేదు. సో కొంతమంది కొన్ని కామెంట్స్ ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలలో మొదటి ఆమె శ్రీదేవి గారు, సార్ నేను నా లైఫ్ స్టైల్ని మార్చుకోవాలనుకుంటున్నాను, మా ఇంట్లో పరిస్థితి అంతా కూడా చాలా నెగిటివ్గా ఉంది, మా పేరెంట్స్ ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, ఇంట్లో ఎప్పుడు ఘర్షణ వాతావరణం ఉంటుంది, నాకు నచ్చట్లేదు, నేను ఈ ఇక్కడి నుంచి మారాలనుకుంటున్నాను, మరి నేను విశ్వాన్ని ఎలా కోరుకోవాలి? ఓకేనండి, నేను వీడియోలో మీకు చెప్పాను ఆ ఇంట్లో నెగిటివ్ ఎందుకు ఉంటుంది, ఉంటే వాళ్ళు ఎలా గొడవ పడుతుంటారు అనే విషయాలు తెలియచేశాను. మీరు ఆ వీడియో మళ్ళీ మళ్ళీ చూడండి. ఓకే, మీరు ఆ ప్లేస్ నుంచి మీకు నచ్చిన ప్లేస్ లోకి, బాగున్న ప్లేస్ లోకి మీరు మారాలనుకుంటున్నారు, మీరు ఆ విధంగా మీరు కోరుకోవచ్చు విశ్వాన్ని. ఇలాంటి నెగిటివ్ పరిస్థితుల్లో నుంచి నేను మీరేం అవ్వాలనుకుంటున్నారు రేపు ఆ పరిస్థితిని మీరు కోరుకోవాలి. ఎక్కడ ఏ ప్లేస్ లో ఉండాలనుకుంటున్నారు, మీరు అక్కడి నుంచి వెళ్ళి మెట్రో సిటీలో ఉండాలనుకుంటున్నారా, రేపటి భవిష్యత్తును మీరు ఎలా కోరుకుంటున్నారు, మీరు కోరుకున్నట్టుగా ఆ భవిష్యత్తు ఉన్నట్టుగా మీరు కోరుకోండి. లేదా గురువు ద్వారా మీరు పర్సనల్ క్లాస్ జాయిన్ అయినప్పుడు మీరు ఎలా కోరుకోవాలో ఇంకా ప్రత్యేకంగా చెప్పడం జరుగుద్ది. అయితే మీరున్న ప్లేస్ మీకు నచ్చట్లేదు కాబట్టి ఇలా నెగిటివ్ కాకుండా నేను సురక్షితంగా మంచి ప్లేస్ లో ఎక్కడ ఉండాలో నాకు మార్గాన్ని చూపించమని మీరు ఆ మనీ మెడిటేషన్ లో, మీరు మెడిటేషన్ లో కానీ విజువలైజేషన్ లో కానీ ప్రతి రాత్రి విశ్వాన్ని కోరుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. సుదర్శన్ గారు తిరుపతి నుంచి, సార్ నేను ఒక హోటల్ పెట్టాలనుకుంటున్నాను, ఆ హోటల్ పెట్టాలంటే నేను ఎలా కోరుకోవాలి, నేను బిజినెస్ క్లాస్ అటెండ్ అవ్వాలంటే నేను ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి? నేను ఆల్రెడీ వీడియోస్ లో చెప్తున్నానండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. బిజినెస్ క్లాస్ ఆల్రెడీ మనం విజయవాడలో కండక్ట్ చేస్తున్నాం, అది లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి, ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ క్లాస్ ఉంటుంది. బిజినెస్ మీరు ఎలా పెట్టాలో, హోటల్ ఎలా నడపాలో, ఎలా విశ్వాన్ని కోరుకోవాలో అందులో చాలా విషయాలు తెలుసుకుని ఆ తర్వాత మీరు బిజినెస్ చేస్తే మీ లైఫ్ చాలా బాగుంటుంది. బిజినెస్ లాస్ రాకుండా లాభాల బాటలోకి వెళ్తుంది. అలాగే ప్రతిభా కళ్యాణి గారు అడుగుతున్నారు, సార్ నేను సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్నాను. సో మీ వీడియోస్ నేను ప్రతి నైట్ చూస్తూ ఉంటాను, నేను నైటే ఖాళీ ఉంటాను. సో ఆ సమయంలో మీ వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు చాలా బాగుంది మనసుకి. అందుకేతో నేను ఆందోళనగా లైఫ్కి ఒక మార్గం అనేది తెలియక చాలా టెన్షన్ పడేదాన్ని. కానీ మీ వీడియోస్ చూస్తున్న తర్వాత నాకు క్లారిటీ వచ్చింది, చాలా నిద్ర పడుతుంది, నాకు అవకాశాలు కూడా వస్తున్నాయి. అలాగే మీతో మాట్లాడాలంటే నాకు నైట్ కుదురుతుంది, మీకు కుదురుతుందా నైట్ అని అంటున్నారు. నాకు వీలు కాదండి, నేను ఆల్రెడీ క్లాసెస్ ఉంటాయి, క్లాసెస్ ముందే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారు చాలా దేశాల నుంచి, డైరెక్ట్ గా వచ్చేవాళ్ళు అపాయింట్మెంట్లు తీసుకుని వస్తారు. తర్వాత వీడియో షూటింగ్స్ ఉంటాయి, షార్ట్ రీల్స్ షూటింగ్స్ ఉంటాయి, పర్సనల్ విషయాలు చాలా ఉంటాయి, మాకు అవకాశం ఉండదు. ఖాళీ ఉండి ఊరికే మాట్లాడడానికి అయితే సమయం మాకు ఉండదు. క్లాసెస్ బుక్ చేసుకుంటే మీరు క్లాసెస్కి రావాలనుకుంటే క్లాసెస్కి రావచ్చు, మాట్లాడడానికి అయితే నాకు ఫ్రీ ఉండదు. చాలా మంది అపాయింట్మెంట్లు తీసుకుంటారు, అవన్నీ ఉంటాయి, ఖాళీ సమయం అంటూ ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. తర్వాత నెక్స్ట్ పర్సన్ సత్యనారాయణ గారు విజయవాడ నుంచి. సార్ మీరు విజయవాడలో బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నారు, సో నా పేరు కూడా యాడ్ చేసుకోండి అంటున్నారు. సో మీరు ఫోన్ చేయండి, ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోండి. నెక్స్ట్ గుంటూరు నుంచి ప్రేమ. సార్ మీ వీడియోస్ చూశాక అసలు లైఫ్ అంటే ఏంటో అర్థమైంది, చాలా బాగున్నాయి వీడియోస్. నేను గత 5 నెలల నుంచి విశ్వాన్ని అడుగుతున్నాను ఒక గురువుని చూపించమని. ఆ గురువు ఎవరైతే నాకు ఆ మనసుకి హత్తుకుంటుంది, నేను అది నేర్చుకోవటానికి సరైన గురువుని చూపించమని పదే పదే ప్రతి రాత్రి అడిగేదాన్ని. అప్పుడు మీ వీడియో మీ నెంబర్స్ కనిపించాయి. ఒకరోజు కాదు, వరుస పెట్టి కనిపిస్తూనే మీ వీడియోసే మీ నెంబర్సే చూస్తున్నాను నేను. అది విశ్వం ఇచ్చిన సైన్ అని నాకు అర్థమైంది. అప్పటి నుంచి మీ వీడియోస్ చూస్తుంటే నా లైఫ్ లో ఎంతో సంతోషంగా ఉంది, చిన్న చిన్న మిరాకిల్స్ జరిగినాయి. మీ ద్వారా క్లాస్ నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఒక బిజినెస్ మెన్ గా, సెలబ్రిటీగా, బిజినెస్ ఉమెన్ గా సెలబ్రిటీగా ఎదగాలనుకుంటున్నారు. ఓకే, అయితే మీరు బిజినెస్ క్లాస్కి అటెండ్ అవ్వండి, అవకాశం ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఆ ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ క్లాస్ మీరు జాయిన్ అయితే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ కైకలూరు నుంచి సాంబశివరావు గారు. నేను చెరువులు బిజినెస్ చేస్తుంటాను, చెరువుల్లో చేపలు రొయ్యలు వేస్తూ ఉంటాను. సో మీ వీడియోస్ చూసిన తర్వాత లాభాలు కోరుకోవటం ఎట్లాగా, అందుకే నేను చెరువుల మీద కూడా కోరుకోవచ్చు అనే సంగతి తెలియలేదు పంటని. మీ వీడియోలు చూస్తుంటాను ప్రతి నైటు. ఆ తర్వాత నాకు మీ వీడియోలు చూసి నేను మళ్ళీ చేప పిల్లల్ని వేసిన తర్వాత, ఆ రొయ్యలు వేసిన తర్వాత అప్పటి నుంచి నాకు లాభాలు వస్తున్నాయి. Okay, very good, congratulations. మీరు మరిన్ని లాభాలు పొందాలి. Bless you.
మిమ్మల్ని కలవాలంటే ఎట్లా అంటున్నారు. నేను ఉండేది విజయవాడ అండి. మీరు ముందుగా ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. మీరు దేని నిమిత్తం కలవాలనుకుంటున్నారు, క్లాసెస్ కావాలా లేకపోతే ఏం కావాలనేది మీరు క్లారిటీ ఇవ్వండి, దాన్ని బట్టి మీకు చెప్పడం జరుగుతుంది. సో శాంతి గారు మాట్లాడుతున్నారు. సార్ నేను హస్బెండ్ లేరు, నేను వచ్చేసి ఒక్కదాన్నే ఉంటున్నాను, మా అమ్మాయి దగ్గర ఉంటున్నాను. నాకంటూ ఒక ఇల్లు ఉండాలి, నేను ఎవరి మీద ఆధారపడకుండా నేను సపరేట్ గా ఉండాలనుకుంటున్నాను, అది విశ్వాన్ని ఎలా అడగాలి? అదేనండి, మీరు స్వతంత్రంగా జీవించాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలంటున్నారు. మీరు విశ్వాన్ని అడగొచ్చు చాలా ఇష్టంగా ప్రేమతో. నేను గతంలో ఒక వీడియోలో చెప్పాను, ఒక అమ్మాయికి సడన్ గా హస్బెండ్ చనిపోతే ఎవరో దగ్గరికి తీయలేదు, అత్త మామగారు కానీ పుట్టింటి వాళ్ళు కానీ. ఆ అమ్మాయి చాలా డిప్రెషన్ లో రోజు ఏడుస్తా ఉంటే వాళ్ళ అమ్మాయి ఆ ఫోన్ ద్వారా జస్ట్ ఏదో ఆడతా ఆడతా ఒక యూట్యూబ్ లో వీడియో కనిపించింది. అది వాయిస్ పెద్దగా వచ్చేస్తుంది అందులో. ఈ ఏడ్చే ఆమె ఒక్కసారి కూడా ఆ సడన్ గా వాయిస్ లో ఆ మాటలకి ఇంటరాక్ట్ అయ్యి ఆ పిల్ల దగ్గర ఫోన్ తీసుకుని ఆ పాప దగ్గర ఆ వీడియోలు చూడటం మొదలుపెట్టింది. వరుసనే ఒక 30-40 వీడియోలు చూసిన తర్వాత మనకు కాల్ చేసింది. కాల్ చేసి సార్ నా పరిస్థితి ఇట్లా అని చెప్పినప్పుడు, సో ఆ వీడియోలో మనం ఏం చెప్పామో ఇంకా పర్సనల్ గా కొన్ని విషయాలు చెప్పినప్పుడు ఆమె పాటించినప్పుడు, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, ఒక పెద్ద సంస్థలో ఆమెకి చాలా పెద్ద పోస్ట్ ఇవ్వటం జరిగింది. 1 year సరిపడా ఆమెకి ఇంటికి సంబంధించిన సరుకులు, ఆ గ్రాసరీస్, ఆహార నిమిత్తం ఏమేం కావాలో ఆ రైస్ అన్ని ఆ యజమాని ఇచ్చి ఒక ఇంటిలో స్వతంత్రంగా ఉండేలా ఒక ఇల్లు కూడా ఇవ్వటం జరిగింది. అట్లా ఆమెకు మిరాకిల్ జరిగింది. అట్లాగే మీరు కూడా శాంతి గారు ఎప్పుడు లోన్లీగా ఫీల్ అవ్వద్దు. నా విషయంలో కూడా అనంత విశ్వశక్తి మిరాకిల్ చేస్తుంది. మీకేం కావాలో అవన్నీ కలిగి ఉన్నట్టుగా నమ్మకంతో విశ్వాసంతో కోరుకోండి. స్వతంత్రంగా మీకు ఒక ఇంట్లో ఉంటున్నట్టుగా మీరు ఆకర్షించాలి. బలంగా నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. డిప్రెషను, మీరు ఏడుస్తున్నారంటున్నారు, ఏడుస్తా ఉంటే నెగిటివ్ వస్తుంది అనమాట. అమ్మాయిలు ఎవరైతే ఏడుస్తూ ఉంటారో చెడు శక్తులు వచ్చి ఆవహిస్తాయి. మీరు అలంకరణగా ఉంటూ చాలా సంతోషంగా లోపల తన్మయత్వంతో మీ లైఫ్ రేపటి లైఫ్ ఎలా ఉండాలి, ఏమేమి కలిగి ఉండాలి అవన్నీ ఊహించుకుంటూ మీరు thank you చెప్తూ హోపోనోపోనో చెప్తూ ఏంజల్స్ ని పిలిస్తే రక్షణగా మీరు అనంత విశ్వశక్తికి మీకు మిరాకిల్ చేస్తుంది. తప్పకుండా మీ జీవితం బాగుంటుంది. అలా చేయండి. ఇంకా సమయభావం వల్ల చాలా మంది పేర్లు నేను చదవలేక కుదరట్లేదు, వీడియో లెంత్ పెరుగుతుందని చెప్పి మీరు ఆ మెసేజ్ పెట్టండి. నేను సమయం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ వీడియోలో చెప్తాను. మనం ఇదివరకు సమస్యలు పరిష్కారాన్ని వీడియోస్ చేసేవాడు. సమయభావం వల్ల ప్రతి సండే కొన్ని ప్రశ్నలు ఒక వీడియోలో యాడ్ చేస్తున్నాం. ఇంకా ఎవరెవరికి ఏం డౌట్స్ ఉన్నాయో, పర్సనల్ క్లాస్ కావాలా లేకపోతే మ్యారేజ్ కోసమా? చాలా మంది మ్యారేజ్ కోసం వస్తున్నారు.
అంటే అందుకైతే ఒక లైఫ్ పార్ట్నర్ ని అనంత విశ్వశక్తి ద్వారా కోరుకోవాలని చాలా మంది తెలియదు. మరి మన వీడియోస్ లో చెప్పిన తర్వాత చాలా మందికి కోరుకున్న వ్యక్తులే వచ్చారు. సంపన్నులు, విలువైన వ్యక్తులు, బ్యాడ్ హ్యాబిట్స్ లేని వాళ్ళు, చక్కగా మంచి మనసుతో పాజిటివ్ ఆరా కలిగిన వాళ్ళు. ఇది ఎలా సాధ్యం? వాళ్ళు అనుభవించారు, కోరుకున్నారు, జరిగింది. అట్లాగే మనం కోరుకున్న వ్యక్తి వస్తాడా ఈ ప్రపంచంలో? అట్లా ఉన్నారా అంటే ఉన్నారు. లేనిదంటూ లేదు. మనం లేదంటే లేదు, అంతా చెడ్డవాళ్లే అంటే అదే కనిపిస్తుంది ప్రపంచం. అందుకనే కోరుకోవటం కూడా తెలియాలి. అలా ఎలా సాధ్యం? Miracles ఎలా జరుగుతాయి? జరుగుతాయి. అందుకనే మీరు ఈ విశ్వం సబ్జెక్టు నమ్మితేనే లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది. ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి, ఎలాంటి ఫ్రెండ్ కావాలి, అయితే ఎలాంటి రిలేషన్ కావాలి, ఆల్రెడీ ఉన్న రిలేషన్స్ ప్రాబ్లమ్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి, ఇంకా కోర్టు కేసులు అని చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, వాటికి ఎలా హోపోనోపోనో ఆ మిరాకిల్ ప్రేయర్ చెప్పుకోవాలి, బ్లెస్సింగ్స్ ఎలా తీసుకోవాలి, ఈ సిచ్యువేషన్ ఎలా మారాలి మీకు అనుకూలంగా, అనేక విషయాలు ఉంటాయి. ఆ పర్సనల్ క్లాసెస్ జాయిన్ అయినప్పుడు, లేదా డైరెక్ట్ గా క్లాస్ కోసం వచ్చినప్పుడు, లేదా బిజినెస్ క్లాస్ మీరు అటెండ్ అయినప్పుడు, ఇట్లా అనంత విశ్వశక్తి జ్ఞానాన్ని నిరంతరం పొందటానికి తహతహలాడాలి. ఒక ట్రావెల్ ఎలా చేయాలి మనం? ఒక పాజిటివ్ వ్యక్తులతో, గురువులతో. మనం ఏం చేస్తాం? ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులు అంతా నెగిటివ్ గా ఉంటాయి, వాటినే నిరంతరం తలుచుకుంటూ చుట్టాలకి బంధువులకి తెలిసిన వాళ్ళు వాటి గురించే మాట్లాడుతూ ప్రాబ్లమ్స్ గురించే మాట్లాడుతూ ఉంటాం. ప్రాబ్లమ్స్ ని కొండలాగా ఆహ్వానిస్తుంటాం. డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ మాట్లాడకూడదు, అవి సాల్వ్ అయిపోతే ఎలా ఉంటుంది. అందుకని గురువుల ద్వారా, జ్ఞానుల ద్వారా ఎప్పుడు రిలేషన్ కొనసాగుతూ క్లాసెస్ అటెండ్ అవుతూ ఉన్నప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుంది? 6 నెలలకి మారిపోతుంది. మీకేం కావాలో దాన్ని ఆకర్షించడం మొదలు పెడుతుంది. అందుకే మంచి విషయాల వైపు మొగ్గు చూపాలి. పనికిరాని విషయాలు, పనికిరాని చెత్త, ఊరికే వేస్ట్ కబుర్లు, ఎవరినో తిట్టుకోవటాలు, గొడవలు పడటాలు, ఇలాంటి వైపు మళ్ళీతే వాటినే మన ఆత్మ తీసుకొస్తుంది. మనం ఏం నమ్ముతామో, ఏమి చూపిస్తుంటామో ఆత్మకి వాటిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ రోజు నుంచి మీరు కోరుకున్న జీవితం మీరు పొందాలి, మీ కుటుంబం అంతా బాగుండాలి. ఎవరు ఏ జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వారి అందరికీ కూడా ఆ ఉద్యోగాలు రావాలని అనంత విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తూ most welcome everybody. Thank you so much.